లాజరు సమాధిలో నుండి తిరిగి లేపబడ్డాడు. ఆ భాగాన్ని ఈ ఉదయకాలపు వేళ మనము ధ్యానం చేద్దామండి. యోహాను సువార్త 11వ అధ్యాయం 5వ వచనం. యేసు మార్తను, ఆమె సహోదరిని, లాజరును ప్రేమించెను. 5వ వచనంలో ఆయన ప్రేమించాడు అని చెప్పాడు. మన దేవుడు ప్రేమ కలిగిన వాడు. యోహాను మొదటి పత్రిక 4వ అధ్యాయంలో దేవుడు ఎందుకు ప్రేమిస్తాడు? 4వ అధ్యాయము 8వ వచనం చూడండి. దేవుడు ఎందుకు ప్రేమిస్తాడు? దేవుడు ప్రేమ స్వరూపి. ఆయన స్వభావమే ప్రేమ. కాబట్టి ఆయన ఏం చేస్తాడు? ప్రేమిస్తాడు. 3:16లో మనం చదువుకుంటాం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు. ప్రేమించి అనే మాట దేవునికి చెందింది. లోకంలో 3 రకాల ప్రేమలు ఉన్నాయండి. ఒకటి అదేంటంటే ఇరోస్. ఇరోస్ అంటే భార్య భర్తల మధ్య ఉండే ప్రేమ. రెండవది ఫిలియో అంటే స్నేహితుల మధ్య ఉండే ప్రేమ. మూడవది స్టార్జే, తల్లిదండ్రులు పిల్లలకి మధ్య ఉండే ప్రేమ. ఒకప్పుడు యోహాను ప్రేమ కలిగిన వాడు కాడు, కోపం ఎక్కువ. ప్రాంతానికి వెళ్తే ఆ ఊరోళ్ళు యేసు ప్రభువుని చేర్చుకోలేదు. అది చూసి ఈ యోహాను అన్నాడు, ఎంత కోపం వచ్చేసిందో యోహానికి, ప్రభువా ఊరు తగలెట్టేద్దామా, ప్రార్థన చేయమంటావా అన్నాడు. ఆ యోహాను నోట అతని బ్రతుకు మార్చి, నీ నోట మాట రావద్దయ్యా అని అగాపే అనే ప్రేమ పదం యోహాను దగ్గరే మొట్టమొదటిసారి 3లో చూస్తాం. ఇంత జీవితాన్ని ఆయన మార్చాడు. అగాపే అంటే దేవుని ప్రేమ. తల్లిదండ్రుల బిడ్డల ప్రేమ లాంటిది కాదు, భార్య భర్తల మధ్య ప్రేమ లాంటిది కాదు, స్నేహితుల మధ్య ప్రేమ లాంటిది కాదు. ఏ ప్రేమ? అగాపే ప్రేమ. తెలుగు బైబిల్లో అన్నీ ప్రేమ ప్రేమ అని రాయబడతాయి. గ్రీకులో అగాపే ఆశించకుండా ప్రేమించుట, ప్రతిఫలాన్ని ఎక్స్పెక్ట్ కోరకుండా ప్రేమించుట. నేను ప్రేమించాక ఒకవేళ అటువైపు నుంచి తిరుగుబాటు వచ్చినా ప్రేమించుట, అటువైపున నా చెయ్యి నరికినా ప్రేమించుట మానకుండుట, అది అగాపే ప్రేమ. ఇది దేవునిలో మాత్రమే ఉంది. అందుకని ఆ ప్రేమతో ప్రభు ఒక కుటుంబాన్ని ప్రేమిస్తున్నాడు. ఏ ప్రేమ? అగాపే ప్రేమ. ఆయన మరియను, మార్తను, లాజరును, బహుశా తల్లిదండ్రులు లేని వాళ్ళు కావచ్చు, ఇది బేతనియా, ఆయన ప్రేమించి మాటి మాటికి ఆ ఇంటికి వెళ్ళేవాడండి.
యెరూషలేములో ఉండేవాడు కాదు, యెరూషలేం పక్కనే చిన్న గ్రామం, అక్కడికి వెళ్ళేవాడు. చిన్న గ్రామం కాబట్టి ఇది కూడా పెద్ద భవంత ఏమీ ఉండదు. కానీ యేసు ప్రభు చుట్టూ వచ్చిన ఆ ముగ్గురు మనకి కనబడతారు. ఒకరోజు ప్రభుకి కబురు వచ్చింది, నీవు ప్రేమించు లాజరు కోట్లు సంపాదించాడు, చూస్తాక రానలేదు. నీవు ప్రేమించి లాజరు ఏమయ్యాడు? రోగి అయ్యాడు. ఇక్కడే ప్రశ్న రావాలి, దేవుడు ప్రేమిస్తే వాళ్ళకి ఎందుకు దుఃఖం కలిగింది? ఇది మనం గమనించాలి. ఏంటి అతనికి రోగం రావటం దేవుని ప్రేమలో భాగమేనా? వాళ్ళను ప్రేమిస్తే వాళ్ళకి ఐశ్వర్యం ఇవ్వాలి, వారికి కష్టాలు రాకుండా చూసుకోవాలి కదా. ఇది లోకం ఆలోచిస్తుంది. వినండి, బేతనియా ఈ ఇంటి చరిత్రలో ప్రభు ప్రపంచమంతా నేర్చుకునే ఒక పాఠాన్ని ఎత్తుగా పెట్టి ఆయన చూపిస్తున్నాడు. లాజర్ని, మరియమ్మని, మార్తాని పెట్టి ప్రపంచమా దేవుని ప్రేమ ఎలా ఉంటుందో చూడు ఈ కుటుంబం. ప్రభువా మా కుటుంబమేనా? అవును, మీ కుటుంబమే. నేను ప్రేమిస్తే ఎలా ఉంటుంది? నెంబర్ 1, రోగి అయ్యాడు. తర్వాత మళ్ళా కబురు వచ్చింది. 3వ వచనంలో రోగి అయ్యాడు. తర్వాత కిందకి మనం చదివితే లాజరు చనిపోయాడు. ఒక యవనస్తుడు, ఒక పడుచువాడు, తల్లి లేదు తండ్రి లేడు, ఒక పడుచువాడు చనిపోతే ఆ ఇల్లు ఎంత చీకటి అలుముకుంటుంది, ఎంత దుఃఖము అలుముకుంటుంది. నెంబర్ 1, దేవుని ప్రేమ ఎంత విచిత్రమైంది అని అంటే దుఃఖమును అనుమతించే ప్రేమ. He allows the grief. ఆయన ప్రేమించి దుఃఖాన్ని అనుమతించాడు. రోగి అయ్యాడు అని కబురు పెట్టగానే ఆయన కంగారు పడి వెళ్ళిపోలేదు. కావాలని ఇంకో 2 రోజులు ఆగాడు. మొత్తం 4 రోజులు అయింది, చనిపోయాడు, సమాధిలో పెట్టారు. ప్రశ్న వస్తుందండి మనకి, ప్రభు మమ్మల్ని ప్రేమిస్తున్నాడా? ఈ గాయాలు ఎందుకు అయ్యాయి? ఈ నష్టము మాకు ఎందుకు ఏర్పడింది? మేము ఎందుకు ఇంకా దుఃఖములోనే ఉన్నాం? మనం అర్థం చేసుకోవాల్సిన మొదటిది, ప్రభు ప్రేమించి ఆ కుటుంబాలకి కానీ ఆ వ్యక్తులకు కానీ దుఃఖాన్ని ఏం చేస్తున్నాడు? అనుమతిస్తున్నాడు. He allows the grief. ఆయన దుఃఖాన్ని అనుమతిస్తాడు. యోబును చూడండి, దుఃఖాన్ని అనుమతించాడు. దావీదు జీవితాన్ని చూడండి, 40 ఏళ్ళు సింహాసనం మీద ఉన్నాడు. కానీ సుమారు దానికంటే ముందు 20 సంవత్సరాలు దుఃఖములోనే ఉన్నాడు. దావీదు జీవితం. గిద్యోను అంటున్నాడు, దేవుడు మాకు తోడై ఉంటే మాకు తిప్పలు ఎందుకండి?
మేము ఎలా విత్తనం వేస్తాం, కష్టపడతాం, పైరు వస్తుంది, మిద్యానీయులు వచ్చి కోసుకుపోతారు. బలాఢ్యులు, రాజులు, తండ్రులు ఈ ప్రశ్నను అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేశారు. ఈ మీటింగ్లో ఉన్న మనం కూడా మన దేవుడు ప్రేమించి దుఃఖాన్ని అనుమతించేవాడు అని మనం గ్రహించాలి. లాజరు రోగి అయినప్పుడు మార్తా, మరియా ప్రభువుకి ఆ సమాచారాన్ని ఇచ్చినప్పుడు రాకుండా ఉన్నాడంటే వారి దుఃఖం ఇంకా పెరగడానికి ఆయన అనుమతించాడు. 4 రోజులు మార్తమ్మ అంటుంది, మరియమ్మ అంటుంది, ప్రభువా నువ్వెక్కడుంటే నా సహోదరుడు చనిపోయేవాడు. మనకి లెక్కలు ఉన్నాయి, ఈరోజు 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 ఇంతకాలం ఏమవుతుంది, మనకి లెక్కలున్నాయి. కానీ వినాలి, దేవుని సమయాలు ఎప్పుడు వ్యర్థం కావు. దేవుని సమయాలు, అందుకనే కాలము పరిపూర్ణమైనప్పుడు అని బైబిల్లో చదువుతాం. He does his things in exact time. సరి అయిన సమయంలో ఆయన జరిగిస్తాడు. ఈ లోపల మనం ఏం చేయాలంటే ఆ దుఃఖ సమయంలో విశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు. ఈ దుఃఖం ఆయనే అనుమతించాడు, ఏదో ఆయన మహిమ పొందాలని ఆలోచిస్తున్నాడు. కాబట్టి విశ్వాసాన్ని విడిచిపెట్టకూడదు. నంబర్ 1, ఆయన ప్రేమలో దుఃఖమును అనుమతించే ప్రేమ ఉన్నది. రెండవది, ఆయన వచ్చాడు. బైబిల్లో చిన్న వచనం అదే, రెండవ ప్రేమలో రెండవ భాగం 35లో ఉంది చూడండి. ఆయన వచ్చి ఏం చేస్తున్నాడు? కన్నీళ్లు విడిచాడు. ఒకటి, ఆయన దుఃఖాన్ని అనుమతించిన ప్రేమ. ఎందుకు కన్నీళ్లు విడుస్తున్నాడు అని అంటే వారితో పాటు ఆ దుఃఖాన్ని ఆయన పంచుకుంటున్నాడు. ప్రభు బేతనియాకు వచ్చేటప్పటికే లాజరు చనిపోయాడు. మార్త ఏడుస్తుంది, మరియా ఏడుస్తుంది, వారి కన్నీళ్లు ఆయన చూచాడు. ప్రభు వారితో పాటు సర్వలోకనాథుడు కన్నీరు కారుస్తున్నాడు. మన దుఃఖములో మనం ఒంటరి వారం అని అనుకోకూడదు. హెబ్రీ పత్రికలో చెప్పాడు, మన ప్రధాన యాజకుడు మనతో సహా అనుభవం లేనివాడు కాడు. Double negative. కానీ ఆయన మనవలే ఏం చేయబడ్డాడు? శోధించబడ్డాడు. He knew our grief. మన దుఃఖము ఆయనకు తెలుసు, మనతో పాటు ఆయన కూడా కన్నీరు కారుస్తుంది. Where is God in corona అన్నారు. దేవుని యొక్క ప్రేమ తెలియని వాళ్ళు, దేవుని పిల్లల ఇళ్లలో చనిపోయిన వాళ్ళు ఉన్నారు. వ్యాధి బారిన పడి ఊపిరితిత్తులు ఎన్ని రకాలుగా శ్రమలు అనుభవించారు. ఏమా ప్రేమ, ఈ ప్రేమ! విశ్వాసులుగా మనోనేత్రాలు తెరిచి దేవుని గంభీరమైన ప్రేమను మనం చూసినప్పుడు is also weeping with us. ఆయన మనతో పాటు కన్నీరు కారుస్తున్నాడు. నా కుమారుని పరిస్థితి ఏంటి? నా కుమార్తె పరిస్థితి ఏంటి? నా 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 పరిస్థితి ఏమిటి? మా పరిస్థితులు చక్కబడతాయా? ఇన్ని శోధనలు, ఇన్ని శ్రమలు, ఇలాంటి పరిస్థితుల మధ్య అర్థం చేసుకోవాలి, దేవుడే వాటిని మన కొరకై అనుమతించాడు. నెంబర్ 2, ఆయన మనతో పాటు ఆయన కన్నీరు కారుస్తున్నాడు, కన్నీరు కారుస్తున్నాడు. ఆయన పేరు ఇమ్మానుయేలు. ప్రజలు ఇమ్మానుయేలు దేశానికి రావాలి. ఇమ్మానుయేలు అనగా అర్థం ఏమిటి? దేవుడు మనకు తోడై ఉండి ఏం చేస్తున్నాడు? ఆయన మనతో పాటు కన్నీరు కారుస్తున్నాడు. మనతో సహానుభవం లేనివాడు కాడు. మనతో సహానుభవం, ఎంత దుఃఖం ఉందా మనకంటే ఆ దుఃఖాన్ని ఎక్కువ ఆయనే భరిస్తున్నాడు. ఇది విశ్వాస దేశం, ఇమ్మానుయేలు దేశపు యొక్క విశేషమైన అనుభవం. మూడవది, అనుమతించాడు దుఃఖాన్ని, వారితో పాటు దుఃఖాన్ని పంచుకున్నాడు. మూడవది, ఆ దుఃఖము నుండి వారిని విడుదల చేశాడు. లాజరు బయటకు రా. కన్నీళ్లు కార్చేవాడు మాత్రమే కాదు, ఒకానొక సరి అయిన సమయంలో మనల్ని, మన దుఃఖాన్ని ఆయన విడుదల చేస్తాడు. ఎందుకని ఆ దుఃఖం మామూలుదా? సమాధుల తోటలోనికి వెళ్ళారు. ముందు వెళ్ళినప్పుడే మార్తమ్మ ఆపడానికి ప్రయత్నం చేసింది. ప్రభువా వద్దు, ఒకవేళ ముఖం చూడటానికి వచ్చేవేమో. చూడండి, చనిపోయినప్పుడు రే ముఖం చూపెట్టండి రా, లాస్ట్ ముఖం అంటారు కదా. ఎంత ప్రేమించాడు ఏడుస్తూ ఉంటే యేసు ప్రభు ఆ లాజరు ముఖం చూడడానికి వచ్చాడేమో, ఇప్పుడు సమాధి తీయమంటాడు, రాయి తీయాలా? రాయి తీస్తే ఏమొస్తుంది? దుర్వాసన వస్తుంది. ఇది మార్తమ్మ ఈక్వేషన్. ఆయన రాయి ఎందుకు తీయమన్నాడో ఆయనకి తెలుసు. ఇర్మియా గ్రంథంలో ప్రభు చెప్పాడు, నా ఆలోచనలు మీ ఆలోచనల వంటివి. Our thoughts are always wrong, not adequate, సరిపోవు. ముఖం చూస్తాడేమో, ఇంత ప్రేమించాడు, ఇంత ఏడ్చాడు, వద్దు ప్రభువా. మార్తా, నీవు నమ్మిన ఎడల దేవుని శక్తిని చూస్తావు. నమ్ముతున్నానులే. అక్కడ కూడా ఆమె పరిపక్వతను ఆమె ప్రదర్శించలేకపోయింది. ఏమి నమ్ముతున్నావు? మేము యూదులము, పాత నిబంధన భక్తులకు ఒకరోజు పునరుద్ధానం ఉంది, ఆ రోజున లేస్తాడని నాకు తెలుసు. ప్రభు అన్నాడు, ఆ రోజున లేస్తాడు. మార్తా వినో, నేను ఎక్కడుంటే అక్కడే పునరుద్ధానం. ఆ రోజు దాకా ఎందుకమ్మా? నేను ఎక్కడుంటే అక్కడే పునరుద్ధానం. పునరుద్ధానమును జీవమును నేనే.
ఈ ప్రధాన యాజకుడి దగ్గర మరొకటి ఉందండి. ప్రధాన యాజకుడు అపవిత్రమైన జంతువులను కానీ ఆహారాన్ని కానీ శవాన్ని కానీ ముట్టుకోకూడదు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు ముట్టుకుంటే ఆయన అపవిత్రుడు అవడో, ఆయనలో నుండి జీవం వెళ్ళి వారిని బాగు చేసింది. కుష్ఠరోగిని ముట్టుకోకూడదు, కానీ కుష్ఠరోగిని ప్రభు ముట్టుకుంటే వాడి వల్ల ఆయన అపవిత్రుడు అవ్వలేదో, ఆయన వల్ల వాడు బాగుపడ్డాడు. మన ప్రధాన యాజకుడు. లాజరు బయటికి రా అనగానే లాజరు బయటికి వచ్చాడు. చూడండి ఆ వచనం 43వ వచనం. ఆయన ఇలాగు చెప్పి బయటికి రా అంటే చాలామంది వచ్చేవాళ్ళట. అందుకని ప్రత్యేకంగా ఆయన పేరు పెట్టి పిలుస్తున్నాడు, లాజరు బయటికి రా. 44లో చూడ, బిగ్గరగా చెప్పాడు. విశ్వాసులు యేసు ప్రభు రెండవ రాకడలో తిరిగి లేపబడేటప్పుడు కూడా ఆ బిగ్గరగా, ఏ బిగ్గరగా? ఆర్భాటముతోనూ ప్రధాన దూత అదే బిగ్గరగా దేవుని అది వినబడుతుంది. కానీ దానికంటే ముందు ప్రభు లాజరును లేపాడు. లాజరు మృతులలో నుండి లేచాడు, తర్వాత చనిపోయాడు లేండి. అయితే 44వ వచనంలో ఎలా వచ్చాడు? అది మన పాఠం. చనిపోయిన వాడు కాళ్ళు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడిన వాడై వెలుపలికే. ఊహించుకోండి, ఎవడైనా ఉంటాడండి అక్కడ? చనిపోయే ముందు ఏం కట్టేశారు? కాళ్ళు కట్టేశారు, చేతులు కట్టేశారు. బహుశా లాజరు నానా తిప్పలు పడి పైకి లేచి ఎగురుతా వచ్చాడేమో ముందుకు, అంతే కదా. కాళ్ళు కట్టేశారు, చేతులు కట్టేశారు, ఎగురుతూ వచ్చాడు. ఒక్కడ నిలబడ్డాడు, కానీ ప్రభు అక్కడున్నాడు. అతని ముఖానికి ఏముందట? రుమాలు. చాలా ప్రాముఖ్యమండి ఈ మాటలన్నీ కూడా యూదుల సాంప్రదాయంలో. ముఖమునకు రుమాలు కట్టి ఉండెను. అంతట యేసు, మీరు అతని కట్లు విప్పి పోనీయండి అని చెప్పాడు.